Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానించుకుందాం. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, అపోస్తలుడైన పౌలు కొరింథీలో స్థాపించిన సంఘములో క్రైస్తవ జీవితం గురించి, విశ్వాసము గురించి, మరి అక్కడ తలెత్తినటువంటి సమస్యలను పరిష్కరించడానికి పౌలు ఈ యొక్క పత్రికను రాస్తూ ఉంటున్నాడు. ఆ కాలంలో రోమా సామ్రాజ్యంలోని అకయ ప్రాంతానికి ముఖ్య పట్టణమైన కొరింథీ పట్టణము విభిన్న సంస్కృతులకు నిలయమై వ్యాపారానికి, ధనిక వర్గపు ఆడంబర జీవన శైలికి, విచ్చలవిడితనానికి, భిన్న మత ఆరాధనలకు ప్రసిద్ధి చెందినటువంటి ఆ కొరింథీ పట్టణం. కొరింథీ సంఘంలో తలెత్తినటువంటి సమస్యలు, కొన్ని ముఖ్య సమస్యలు సంఘంలో వర్గ విభజనలు, అనైతిక జీవనం, వివాహ సంబంధమైన ప్రశ్నలు, మనస్సాక్షికి సంబంధించినటువంటి విషయాలు, సంఘంలో క్రమము, పరిశుద్ధాత్మ కృపావరాలు మరియు పునరుద్ధానానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, దేవుడు అనుగ్రహించిన వరాల్లో ప్రేమను అత్యంతమైన ఉన్నతమైన వరంగా ప్రస్తావించే 13వ అధ్యాయము అత్యంత ప్రజాదరణ పొందినటువంటి అధ్యాయం. ఇది ఈ యొక్క అపోస్తలుడైన పౌలు కొరింథీ పట్టణము మొదటి పత్రికలో ప్రస్తావించినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశాలు. ఈ యొక్క సంఘంలో వర్గ విభజనలు అనేకముగా ఎక్కువగా ఉంటున్నాయి. అనైతిక జీవనం ఈ యొక్క సంఘంలో ఇమిడి ఉంటున్నది. క్రైస్తులు మరియు క్రైస్తవేతరులు యొక్క వారికి సంబంధించినటువంటి అంశాలు, సంఘ జీవనము మరియు ఆరాధనా క్రమము, క్రీస్తు యొక్క పునరుత్థానము మరియు విశ్వాసుల యొక్క పునరుత్థానము, యూదయలోని క్రైస్తవుల కొరకు విరాళాలు, వ్యక్తిగత విషయాలు మరియు మరి ముగింపు. ఇవి ఈ యొక్క కొరింథీ పత్రికలో మనం చూస్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశాలు. ఇక్కడ దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం గమనించినట్లయితే, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. బండ మరి క్రీస్తుకు సాదృశ్యంగా ఇక్కడ పోలుస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా బండ బలమైనటువంటిదిగా చూస్తూ ఉంటున్నాం. అరే ఇశ్రాయేలు యొక్క కాలంలో మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి దేవుడు వారిని బయటికి రప్పించినప్పుడు, ఇశ్రాయేలు యొక్క ప్రజలు నీరు అడిగినప్పుడు మరి దేవుడు మోషేతో మాట్లాడుతుంటున్నాడు, నీ ఎదురుగా బండ ఉంటుంది, ఆ బండను మరి కొట్టు అన్నప్పుడు, ఆ బండను కొట్టినప్పుడు మధురమైనటువంటి జలము మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు త్రాగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను ఆత్మ సంబంధమైనటువంటి బండ అనగా క్రీస్తును వెంబడించేటువంటి వారిగా, క్రీస్తును ఆరాధించేటువంటి వారిగా ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.